For better experience, please rotate your mobile at 90 degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, DSC Preparation 2025కు స్వాగతం. సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాస్ start చేయడానికంటే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఏపీడీఎస్సీ ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను PDF రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే 6 మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ SGT వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు 20 నుంచి 25 పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి 125 పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే 250కి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు 25 రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు 25 పేపర్లు కంప్లీట్ చేసినా కూడా 5 రోజుల్లో మొత్తం 10 సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకుని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం షార్ట్ రివిజన్ నోట్స్లో పేజ్ నెంబర్ 12లో ఉన్నాము. సో ఈ పేజ్ నెంబర్లో మనకి వాయు జల కాలుష్యం గురించి ఉంటుంది. సో స్టార్ట్ చేద్దాం. ప్రతి చోట గాలి ఉంటుంది. గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది, ఒత్తిడిని కలగజేస్తుంది. ఆక్సిజన్ను పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ను వదులుతాం. గాలిలో అంశాలు ఏమేమి ఉంటాయంటే నీటి ఆవిరి ఉంటుంది. భూమి మీద ఉన్న నీరు ఆవిరి రూపంలో కొంత గాలిలో కలిసి ఉంటుందన్నమాట. ఆక్సిజన్ 21% ఉంటుంది. భూమి మీద అన్ని ప్రాణులు శ్వాస తీసుకోవడానికి, బతకడానికి ఆక్సిజన్ కారణం. నత్రజని 78% ఉంటుంది. భూమిలో కరిగిన నత్రజని మొక్కలకి అవసరం అన్నమాట. తర్వాత వాయు రూపంలో 78% ఉంటుంది. Carbon dioxide, argon, methane, ozone ఇతరాలు కలిసి 1% ఉంటాయి. ఇందులో కార్బన్ డైఆక్సైడ్ 0.04% ఉంటుంది. మూసి ఉన్న గదిలో మంటలు మండించడం ప్రమాదం. దీనివల్ల ఊపిరి ఆడని పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి కారణం గదిలో ఉన్న ఆక్సిజన్ మండటానికి ఉపయోగపడి ఎక్కువ మోతాదులో కార్బన్ డైఆక్సైడ్ విడుదలవ్వటం. సో ఆ రకంగా కార్బన్ డైఆక్సైడ్ విడుదలవ్వటం వల్ల అక్కడ ఆక్సిజన్ లేకపోవటం వల్ల శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది అవుతుందన్నమాట. తర్వాత గాలిలో ఇంకా ఏమేమి ఉంటాయంటే ధూళి, పొగ ఉంటుంది. ఫ్యాక్టరీ వ్యర్థాల వల్ల, రోడ్లలో భారీ వాహనాల వల్ల, ట్రాఫిక్ వల్ల గాలిలో పొగ, ధూళి కణాలు ఏర్పడతాయి. ఈ ప్రాంతాల్లో ముక్కు ద్వారా గాలి పీల్చడం చేయాలి. నోటి ద్వారా అస్సలు గాలి పీల్చుకోకూడదు.
తర్వాత ఈ గాలి ఇంకా ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది అంటే వర్షాకాలంలో బొరియల్లో నీరు చేరటం వల్ల కీటకాలు, వానపాములు మొదలైనవి శ్వాస కోసం బయటికి వస్తాయి. తర్వాత కిరణజన్య సంయోగ క్రియ వలన ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ సమతుల్యత దెబ్బతినకుండా ఉంటుంది. ఒకవేళ అది లేకపోయినట్లయితే కార్బన్ డైఆక్సైడ్ చాలా పెరిగిపోయేది. ఈ రకంగానే వినియోగించబడినటువంటి గాలి మళ్ళీ వాతావరణంలో భర్తీ అవుతూ ఉంది. ఇంకా గాలి ఉపయోగాలు ఏంటంటే జనరల్గా బోరు బావిలో నీరు తోడడానికి, తర్వాత గాలి మర ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయడానికి, పారాచూట్, గ్లైడర్, పడవలు, విమానాల కదలికలకు కూడా గాలి అవసరం. జలచక్రంలో గాలి ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇంకా నెక్స్ట్ వాయు కాలుష్యం. ఈ గాలిలో ఉన్నటువంటి అంశభూతాలు తెలుసుకున్నాం. ఇప్పుడు వాయు కాలుష్యం అంటే గాలి కాలుష్యం ఏ రకంగా జరుగుతుంది, ఎందుకు, అవి కారణాలు ఏంటి అని చూసుకుంటే జీవులు, నిర్జీవులు రెండింటిపై ప్రభావం చూపే హానికరమైన అవసరం లేని పదార్థాల ద్వారా గాలి కలుషితమైతే దానిని వాయు కాలుష్యం అంటారు. గాలిని కలుషితం చేసే పదార్థాలను వాయు కాలుష్య కారకాలు అంటారు. కొన్నిసార్లు ఇటువంటి పదార్థాలు కార్చిచ్చు లేదా అగ్నిపర్వత విస్ఫోటనాల నుంచి ఉత్పన్నమయ్యే పొగ మరియు ధూళి వంటి సహజ వనరుల నుంచి వస్తాయి. అంటే గాలి కాలుష్యం అనేది సహజ వనరుల ద్వారా కూడా జరుగుతుంది. అది ఏ రకంగా అంటే ఈ అగ్నిపర్వత విస్ఫోటనాల ద్వారా జరుగుతుంది. తర్వాత మానవ కార్యకలాపాల ద్వారా గాలి కాలుష్యం ఏ రకంగా జరుగుతుంది అంటే వాతావరణంలోకి కాలుష్య కారకాలు మానవుని కార్యకలాపాల వల్ల కూడా వచ్చి చేరుతాయి. అది ఎలాగంటే కర్మాగారాలు, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు, వాహనాల నుంచి వెలువడే వాయువులు, వంట చెరుకు, పిడకలు మండించడం వలన ఉత్పత్తి అయ్యే వాయువుల ద్వారా వాయు కాలుష్యం జరుగుతుంది. వాయు కాలుష్యం వలన అనేక శ్వాసకోశ సమస్యలు తలెత్తుతాయి. పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఢిల్లీలో రిజిస్ట్రేషన్ అయినటువంటి వాహనాలు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా పేర్చి ఉంచితే అది మొత్తం పొడవు ప్రపంచంలోని రెండు పొడవైన నదులైనటువంటి నైలు, తర్వాత అమెజాన్, ఈ రెండు నదులు కలిపితే ఎంత పొడవు ఉంటుందో దాదాపు దానికి సమానంగా ఈ వాహనాల పొడవు ఉంటుందంట. వాహనాలు carbon dioxide, carbon monoxide, nitrogen ఆక్సైడ్లను మరియు పొగ వంటి అధిక స్థాయి కాలుష్య కారకాలను ఉత్పత్తి చేస్తాయి. పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలను పాక్షికంగా మండించడం వల్ల కార్బన్ మోనాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. ఇది ఒక విషవాయువు. కార్బన్ మోనాక్సైడ్ అనేది విషవాయువు. ఇది పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలను పాక్షికంగా మండించడం వల్ల ఉత్పత్తి అవుతుంది అనమాట. ఇది రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. కార్బన్ మోనాక్సైడ్ అనేది రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. వాతావరణంలో దట్టమైన మంచు లాంటి పొర ప్రత్యేకించి చలికాలంలో ఏర్పడడాన్ని మనం చూస్తాం. ఇది పొగ మరియు మంచుతో కూడుకున్న పొగ మంచు అంటాం. పొగలో ఉన్నటువంటి నైట్రోజన్ ఆక్సైడ్లు, ఇతర వాయు కాలుష్య కారకాలు మంచుతో కలిసి పొగమంచు ఏర్పడుతుంది. పొగమంచు వలన పిల్లల్లో ఉబ్బసం మరియు దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తుతాయి. చమురు శుద్ధి కర్మాగారాలు సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్ వంటి వాయుపూరిత అంటే విషపూరిత కాలుష్య కారకాలకు ప్రధాన వనరు. చమురు శుద్ధి కర్మాగారాల్లో సల్ఫర్ డయాక్సైడ్ తర్వాత నైట్రోజన్ డయాక్సైడ్ వంటి విషపూరిత వాయువులు విడుదలవుతాయి. ఏంటివి అంటే సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్.
విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలలో బొగ్గు వంటి ఇంధనాల దహనం వలన సల్ఫర్ డయాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. సల్ఫర్ డయాక్సైడ్ అనేది చమురు శుద్ధి కర్మాగారాల్లోనూ ఉత్పత్తి అవుతుంది. తర్వాత బొగ్గును మండించే విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో కూడా ఉత్పత్తి అవుతుందన్నమాట. ఇది శాశ్వత ఊపిరితిత్తుల నష్టంతో సహా శ్వాసకోశ సంబంధిత సమస్యను కూడా కలిగిస్తుంది. ఏంటి? సల్ఫర్ డయాక్సైడ్ అంట. ఇది ఎక్కడెక్కడ ఉత్పత్తి అవుతుందంటే చమురు శుద్ధి కర్మాగారాలు, తర్వాత విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలలో బొగ్గు వంటి ఇంధనాల దహనం ద్వారా సల్ఫర్ డయాక్సైడ్ ఉత్పత్తి అవుతుందంట. తర్వాత ఇతర రకాల కాలుష్య కారకాలు తీసుకుంటే క్లోరోఫ్లోరోకార్బన్లు, సిఎఫ్సిలు అంటాం. వీటిని రిఫ్రిజిరేటర్లు, ఎయిర్ కండిషనర్లలో, ఏరోసోల్ స్ప్రేలలో ఉపయోగిస్తారు. సిఎఫ్సిలు వాతావరణంలోని ఓజోన్ పొరను దెబ్బతీస్తాయి. ఓజోన్ పొర సూర్యుని యొక్క హానికరమైన అతినీలాలోహిత కిరణాలు మనల్ని చేరకుండా రక్షిస్తుంది. ఓజోన్ పొర రంధ్రం పడితే, ఒకవేళ ఈ వాయువుల వల్ల, సిఎఫ్సిల వల్ల ఓజోన్ పొర రంధ్రం పడితే అప్పుడు అక్కడి నుంచి డైరెక్ట్గా అతినీలాలోహిత కిరణాలు భూమి మీదకు ప్రవేశించి జంతువులకి, పంటలకి, మానవునికి అనేక సమస్యలు తెస్తాయి. మనుషులకైతే క్యాన్సర్లు కానీ చర్మ సంబంధిత వ్యాధులు కానీ కలగజేస్తాయి. అయితే ఇప్పుడు సిఎఫ్సిల స్థానంలో తక్కువ హానికర రసాయనాలు వాడుతుండటం సంతోషకరమైన విషయం. ఈ రిఫ్రిజిరేటర్లలో కానీ అట్లాంటి వాటిల్లో, ఏసీలలో కానీ ఏరోస్పేర్లలో కానీ. పైన పేర్కొన్న వాయువులతో పాటు మోటార్ వాహనాలలో డీజిల్, పెట్రోల్ను దహించడం మూలంగా గాలిలో చాలా కాలం పాటు నిలిచి ఉండేటువంటి చిన్న రేణువులను అవి ఉత్పత్తి చేస్తాయి. ఇటువంటివి కంటి చూపును తగ్గిస్తాయి. వాటిని పీల్చినప్పుడు శ్వాసకోశ వ్యాధులను కలగజేస్తాయి. పారిశ్రామిక ప్రక్రియల అయినటువంటి ఉక్కు తయారీ, ఖనిజాల తవ్వకం సమయంలో కూడా ఇటువంటి సూక్ష్మ రేణువులు ఉత్పత్తి అవుతాయి. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుంచి విడుదలైనటువంటి బూడిద వంటి చిన్న రేణువులు వాతావరణాన్ని కలుషితం చేస్తాయి. తర్వాత ఇప్పుడు తాజ్మహల్ తీసుకుంటే, కేస్ స్టడీలో తాజ్మహల్ తీసుకుంటే వాయు కాలుష్యం వల్ల అది ఎలా ఎఫెక్ట్ అయింది అనేది చూస్తాం. గత 2 దశాబ్దాలుగా భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణ ఆగ్రాలో ఉన్నటువంటి తాజ్మహల్ ఆందోళన కలిగించే అంశంగా ఇది మారింది. ఎందుకు అంటే వాయు కాలుష్య కారకాలు తెల్లటి పాలరాయి యొక్క రంగును మార్చివేస్తున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి కలుషితమైనటువంటి గాలి వల్ల జీవులు మాత్రమే కాకుండా భవనాలు, స్మారక చిహ్నాలు, విగ్రహాలు వంటి నిర్జీవులు కూడా ప్రభావితమవుతున్నాయి. ఆగ్రా మరియు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి రబ్బర్ ప్రాసెసింగ్, ఆటోమొబైల్, రసాయనాల పరిశ్రమలు, ముఖ్యంగా మధుర చమురు శుద్ధి కర్మాగారం, ఇది సల్ఫర్ డయాక్సైడ్, ఇవన్నీ కలిసి సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్ వంటి కాలుష్య కారకాలను ఉత్పత్తి చేస్తూ కాలుష్యానికి కారణమవుతున్నాయి.
ఈ వాయువులు వాతావరణంలో ఉన్నటువంటి నీటి ఆవిరితో చర్య పొంది సల్ఫ్యూరిక్ ఆమ్లం మరియు నైట్రిక్ ఆమ్లంగా ఏర్పడతాయి. ఈ ఆమ్లాలు వర్షంతో కలిసి కురవటం వల్ల వర్షం ఆమ్లంగా మారుతుంది. దీనినే ఆమ్లవర్షం అంటారు. ఆమ్లవర్షం తాజ్మహల్ కట్టడం యొక్క పాలరాతిపై పడి ఆ పైపొరను నాశనం చేస్తుంది. ఈ దృగ్విషయాన్ని మార్బుల్ క్యాన్సర్ అంటారు. ఆమ్లవర్షం మృత్తికను, మొక్కలను కూడా ప్రభావితం చేస్తుంది. మధుర చమురు శుద్ధి కర్మాగారం నుంచి విడుదలయ్యే గాలిలో ఉండే మసి వంటి రేణురూప కలుషితాలు పాలరాయిని పసుపు రంగులోనికి మార్చడానికి దోహదపడుతున్నాయి. సో ఈ రేణురూప కలుషితాలు పసుపు రంగులోకి మారుస్తున్నాయంట. తర్వాత తాజ్మహల్ కట్టడం యొక్క పాలరాతి పైపొరను నాశనం చేసే దృగ్విషయాన్ని మార్బుల్ క్యాన్సర్ అంటాము. ఇది ఆమ్ల వర్షం వల్ల జరుగుతుంది. అయితే ఈ కలుషితమైనటువంటి వాయువులు, విషవాయువులు విడుదలవ్వటం వల్ల అవి ఆమ్లవర్షానికి దారితీస్తాయి. ఈ ఆమ్లవర్షం వల్ల తాజ్మహల్ యొక్క ఆ రాయి యొక్క పైపొర అనేది దెబ్బతింటుంది. దీన్ని మార్బుల్ క్యాన్సర్ అంటాం. ఈ పైపొర కాకుండా ఇంకా రేణువుల ద్వారా రంగు మారుతుందంట పాలరాయి. దీన్ని మనము పసుపు రంగులోకి మారుతుంది. సో ఈ రకంగా రెండు రకాలుగా కూడా అది ఎఫెక్ట్ అవుతుంది అనమాట. తాజ్మహల్ను రక్షించడానికి భారత సుప్రీంకోర్టు అనేక చర్యలు చేపట్టింది. సిఎన్జి అంటే కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్, ఎల్పిజి అంటే లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ వంటి కాలుష్యం చేయని ఇంధనాల వాడకానికి మారాలని పరిశ్రమలను ఆదేశించింది. అంటే సిఎన్జికి ఎల్పిజికి మారాలి, ఈ కాలుష్యం చేయని ఇంధనాల వాడకానికి మారాలని పరిశ్రమలను సూచించింది అనమాట. సో అంతేకాక తాజ్మహల్ పరిసరాలలోని వాహనాలు, ఆటోమొబైల్స్ సీసం లేని పెట్రోల్ వినియోగానికి మారాలని సూచించింది. ఈ రెండు రకాలుగా సుప్రీంకోర్టు అనేది చర్యలు చేపట్టింది అనమాట. తర్వాత ఇప్పుడు మనం ఏం చేయగలం వాయు కాలుష్యం గురి కాకుండా వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి అంటే, వాయు కాలుష్యంపై మన పోరాటంలో ఎన్నో విజయగాథలు ఉన్నాయి. ఉదాహరణకు కొన్ని సంవత్సరాల క్రితం ప్రపంచంలో అత్యంత కలుషితమైన నగరాలలో ఢిల్లీ ఒకటి. సో పెట్రోల్ డీజిల్తో నడిచే వాహనాల నుంచి వెలువడే పొగతో ఇది ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అందుకే ఇక్కడ వాహనాలు ఎక్కువగా ఉన్నాయని మనం ఫస్ట్లోనే చదువుకున్నాం. అదేంటంటే అమెజాను, తర్వాత ఇంకొక నది నైలునా చూద్దాం ఎక్కడున్నది. నైలు అమెజాన్లను కలిపితే ఉండే పొడవుకు సమానంగా అక్కడ వాహనాలు ఉన్నాయి కాబట్టి అక్కడ అత్యంత ఎక్కువగా కలుషిత అంటే విషవాయువులు వాతావరణంలోకి విడుదలవుతున్నాయి. ఈ రకంగా విడుదలవుతున్నాయి కాబట్టి ఢిల్లీలో పెట్రోల్ మరియు డీజిల్తో నడిచే వాహనాల నుంచి వెలువడే పొగతో ఆ ప్రదేశం ఉక్కిరిబిక్కిరి అవుతుంది ఆ నగరం. అందుచేత వీటికి ప్రత్యామ్నాయంగా సిఎన్జి మరియు సీసరహిత అన్లెడెడ్ సో అన్లెడెడ్, లెడ్ లేనటువంటి ఈ సీసరహిత పెట్రోల్ వంటి ఇంధనాల వాడకం ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ చర్యల వల్ల నగరానికి స్వచ్ఛమైన గాలి లభించింది. వివిధ ప్రదేశాలలో గాలి నాణ్యతను ప్రభుత్వం మరియు ఇతర సంస్థలు క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తుంటాయి. మన శక్తి అవసరాలకు వినియోగించే శిలాజ ఇంధనాలకు బదులుగా ప్రత్యామ్నాయ ఇంధనాల వైపు మారవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అవి సౌరశక్తి, జలశక్తి, పవనశక్తి వంటివి కావచ్చు. పర్యావరణంలో సానుకూల మార్పు కోసం మన జీవన గమనంలో అందించే చిన్నపాటి సహకారం కూడా ఎక్కువ మేలు చేస్తుంది. దీనికోసం మనం మొక్కల్ని నాటాలి. మనం ప్రస్తుతం మన దగ్గర పెరుగుతున్న చెట్లకు సంరక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం జూలై నెలలో అనేక లక్షల మొక్కలు నాటడం కోసం జరిగే కార్యక్రమం వన మహోత్సవం. ఎండిన ఆకులను కాల్చకుండా వాటిని వర్మీ కంపోస్ట్గా మార్చడం ఒక మంచి ఆప్షన్ అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు జల కాలుష్యం గురించి తీసుకుంటే మనము ఇక్కడ గంగా నది గురించి కేస్ స్టడీ ఉంది. సో ఇప్పుడు జల కాలుష్యం గురించి మాట్లాడదాం. జల కాలుష్యం జనాభా పెరుగుదల, పరిశ్రమలు, వ్యవసాయ అవసరాల కోసం నీటి వనరులు క్రమంగా తరిగిపోవడం మనం చూస్తూ ఉన్నాం. బట్టలు ఉతకటం, స్నానం చేసిన తర్వాత నీరు ఏ విధంగా మురికిగా మారుతుంది అంటే అవి నీటి నాణ్యతను పాడు చేస్తాయి అన్నమాట. నీటి వాసన, రంగులో కూడా మార్పులు కలుగజేస్తాయి. ఎప్పుడైతే హానికరమైనటువంటి పదార్థాలైనటువంటి మురుగు, విషపూరిత రసాయనాలు, రేణుపూరిత ఇసుక, దీన్ని సిల్ట్ అంటారంట, మొదలైనవి ఇవన్నీ చేరుతాయో అప్పుడు నీరు కలుషితమవుతుంది. నీటి నాణ్యతను కలుషితం చేసే పదార్థాలను జల కాలుష్య కారకాలు అంటారు. నీరు ఏ విధంగా కలుషితమవుతుంది అంటే భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి పొందినటువంటి నదుల్లో గంగా నది ఒకటి. దీన్ని స్టడీ చేస్తే మనకి నీటి కలుషితం గురించి కొంచెం తెలుస్తుంది. ఈ నది భారతదేశ ఉత్తర, మధ్య, తూర్పు ప్రాంతాల జల అవసరాలను తీరుస్తుంది. మిలియన్ల కొద్దీ ప్రజలు వారి దైనందిన నివాస అవసరాలకు ఈ నదిపై ఆధారపడి ఉన్నారు. ప్రకృతి కొరకు ప్రపంచవ్యాప్త నిధి అంటే WWF, world wide ఫండా, ప్రకృతి కొరకు ప్రపంచవ్యాప్త నిధి WWF చేసినటువంటి అధ్యయనంలో గంగా నది ఆపదలోనున్న ప్రపంచంలోని 10 నదులలో ఒకటిగా గుర్తించబడింది. చాలా సంవత్సరాలుగా కాలుష్య స్థాయిలు పెరుగుతూనే ఉన్నాయి. పట్టణాలు, నగరాలు గుండా ఈ నది ప్రవహించడం వలన చెత్తా చెదారాలను నదిలోనికి విసిరివేయటం, శుద్ధి చేయబడని మురుగునీరు, శవాలు, అనేక హాని చేసే వస్తువులను నేరుగా నీటిలోనికి విడుదల చేయటం వంటి ప్రధాన కారణాల వల్ల ఈ నది చాలా ప్రమాదకర స్థితికి చేరుకుంది. నిజం చెప్పాలంటే కొన్ని చోట్ల తీవ్రమైన కాలుష్యం మూలాలు అధిక స్థాయిలో ఉండటం వల్ల జల జీవనానికి పూర్తిగా ఆటంకం ఏర్పడిన కారణంగా అనేక ప్రాంతాలలో ఈ నది మృత నదిగా మారింది.
1985లో ప్రారంభించబడిన గంగా నది కార్యాచరణ ప్రణాళిక అనేది ఈ జీవన నదిని కాపాడడానికి నెలకొల్పబడినటువంటి పథకం. నదిలోని కాలుష్య స్థాయిలు తగ్గించడం దీని ప్రధాన ఉద్దేశం. కానీ పెరుగుతున్న జనాభా, పారిశ్రామికీకరణ శక్తివంతమైన ఈ జీవన నదిని బాగు చేయలేనంతగా దెబ్బతీస్తున్నాయి. ప్రస్తుతం సరికొత్తగా భారత ప్రభుత్వం 2016లో క్లీన్ గంగా జాతీయ మిషన్ NMCG అనేటువంటి కొత్త పథకాన్ని ప్రారంభించింది. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో గల గంగా నది పరివాహక ప్రాంతం కాలుష్యం సంభవించే ప్రదేశాలలో ఇది చాలా ముఖ్యమైనది ఒకటి. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ అత్యధిక జనాభా కలిగిన పట్టణాలలో ఒకటి. గంగా నదిలో ప్రజలు స్నానం చేయటం, ఇక్కడ బట్టలు ఉతకటం, మల విసర్జన చేయటం వంటి దృశ్యాలు కనిపిస్తాయి. అంతేగాక చెత్త, పూలు, దేవతామూర్తుల విగ్రహాలు, భూమిలో విక్షేపణం కాని పాలిథిన్ సంచులు కూడా నదిలో పారవేస్తూ ఉంటారు. కాన్పూర్లో గంగా నది నీటి ఘన పరిమాణం తక్కువగా ఉండటమే కాకుండా ప్రవాహ వేగం కూడా నెమ్మదిగా ఉంటుంది. అంతేగాక కాన్పూర్లో 5000 కంటే ఎక్కువ పరిశ్రమలు కేంద్రీకృతమై ఉన్నాయి. ఈ పరిశ్రమల జాబితాలో ఏమేమి ఉన్నాయంటే ఎరువులు, డిటర్జెంట్లు, తోళ్ళు, రంగుల పరిశ్రమలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ పరిశ్రమలన్నీ కూడా విషపూరిత రసాయనాలను గంగా నదిలోనికి విడుదల చేస్తున్నాయి. చాలా పరిశ్రమలు హానికర రసాయనాలను నదులలోనికి విడుదల చేస్తాయి. నీటి ప్రవాహాలలోనికి విడుదల చేయడం వల్ల దీని మూలంగా జల కాలుష్యం ఏర్పడుతుంది. ఉదాహరణకు చమురు శుద్ధి కర్మాగారాలు, కాగితపు పరిశ్రమలు, నూలు, చక్కెర కర్మాగారాలు, రసాయన కర్మాగారాలు మొదలైనవన్నీ కూడా నీటికి రసాయన కాలుష్యాన్ని జోడిస్తున్నాయి. ఈ రకంగా విషపూరిత రసాయనాలైనటువంటి ఆర్సెనిక్, సీసం, ఫ్లోరైడ్లు మొక్కల పెరుగుదలపై విష ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఈ రసాయన కాలుష్య కారకాలను అరికట్టడానికి కొన్ని చట్టాలున్నాయి. వ్యర్థాలను కర్మాగారాలు నీటి ప్రవాహంలోనికి విడుదల చేయడానికి ముందు కొన్ని ప్రాథమిక చర్యలు చేపట్టాలి. కానీ ఈ నియమాలను కర్మాగార యజమానులు ఎవరూ సరిగ్గా పాటించడం లేదు. అంతేగాక ఈ కలుషిత నీరు నేలలోకి చేరడం వల్ల నేల ఆమ్లతత్వం పెరిగి క్రిముల పెరుగుదలలో కూడా మార్పు జరుగుతుంది. పంటల సంరక్షణలో క్రిమి సంహారిణులు, కలుపు నాశనులు వ్యవసాయ క్షేత్రాలలో ఉన్న నీటిలో కలిసిపోయి అవి క్రమంగా నీటి ప్రవాహంలోనికి చేరుతాయి. ఈ రసాయనాలు భూమిలోనికి ఇంకి భూగర్భ జలాన్ని కూడా కలుషితం చేస్తాయి. ఒక చెరువును దూరం నుంచి చూసినప్పుడు అది ఆకుపచ్చగా కనిపిస్తుంది. కారణం ఆ నీటిలో అసంఖ్యాకమైనటువంటి శైవలాలు అభివృద్ధి చెందటం. ఇది మనం చాలాసార్లు చూసే ఉంటాం. వ్యవసాయ క్షేత్రాల నుంచి వచ్చే నీటిలో అధిక పరిమాణంలో రసాయనాలు చెరువుల్లోకి చేరడమే దీనికి ప్రధాన కారణం. ఈ రసాయనాలు చెరువులోని శైవలాల వృద్ధికి పోషకాలుగా పనిచేస్తాయి. ఆ రకంగా శైవలాలు ఒక్కసారిగా పెరుగుతాయి, ఒక్కసారిగా మరణిస్తాయి. ఇలా మరణించినప్పుడు చెరువులోని అడుగు భాగాన గల విచ్ఛిన్నకారులైన బ్యాక్టీరియాకు ఈ శైవలాలు ఆహారం అవుతాయి. ఆ చెరువులో ఆమ్లజని వినియోగం ఈ బ్యాక్టీరియా వల్ల అధికమవుతుంది. ఆ రకంగా ఆక్సిజన్ను వినియోగించుకొని అవి శైవలాలను విచ్ఛిన్నం చేసి శక్తిని పొందుతాయి.
తత్ఫలితంగా ఆక్సిజన్ పరిమాణం ఆ చెరువులో తగ్గిపోవటం వలన ఇతర జలచర జీవులకు ఆక్సిజన్ అందక ప్రాణాలకు ముప్పు ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. కొన్నిసార్లు శుద్ధి చేయని మురుగునీటిని నేరుగా నదుల్లోకి మళ్లిస్తుంటారు. అందులో ఆహార వ్యర్థాలు, డిటర్జెంట్లు, సూక్ష్మజీవులు మొదలైనవి ఉంటాయి. భూగర్భ జలం కూడా మురుగునీటి వల్ల కలుషితమవుతుంది. మురుగునీటిలో కలరా, టైఫాయిడ్, పచ్చకామెర్లు వంటి వ్యాధులకు కారణమయ్యే బ్యాక్టీరియా, వైరస్, శిలీంధ్రాలు, పరాన్నజీవులు కూడా ఉండవచ్చు. క్షీరదాల మలంలో ఉండే బ్యాక్టీరియా శుద్ధ జల నాణ్యతను తెలియజేసే సూచిక. అది ఎలా అంటే, ఒకవేళ తాగునీటిలో ఆ క్షీరదాల మలంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా తాగునీటిలో గనక ఉంటే ఖచ్చితంగా ఆ నీరు ఆ మలం వల్ల కలుషితమైందని అర్థం. ఇదే నీరు మానవ అవసరాలకు వినియోగించుకున్నట్లయితే కనుక అనేక రకాల సంక్రమణలను కలిగిస్తాయి, అనేక రకమైన వ్యాధులను కలిగిస్తాయి. వేడి నీరు అంటే ఉష్ణజలం కూడా ఒక రకమైనటువంటి కాలుష్యకారిణి. ఈ వేడి నీరు సాధారణంగా థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు, కర్మాగారాల నుంచి వచ్చే నీరు. ఈ నీటిని నేరుగా నదులలోనికి వదులుతారు. ఈ వేడి నీరు ఆ నీటి ఉష్ణోగ్రతను పెంచుతుంది. ఫలితంగా అక్కడ నివసించే జంతువులు, మొక్కల ప్రాథమిక జీవనంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఒక ఖాళీ పారదర్శక ప్లాస్టిక్ సీసాను తీసుకొని దానిని మధ్య భాగంలో కోసి రెండు భాగాలుగా చేసి పై భాగాన్ని గరిటగా చేసుకొని కింది భాగంలో తలకిందులుగా బోర్లించినప్పుడు అందులో శుభ్రమైన కాటన్ గుడ్డను లేదా పేపర్ నాప్కిన్ను పొరలు పొరలుగా పేర్చి దాని మీద దూది, ఇసుక, గులకరాళ్ళు ఇలా వరుసలుగా పేర్చి నీటి శుద్ధి పరికరాన్ని రెడీ చేయవచ్చు. ఇప్పుడు అపరిశుభ్రమైనటువంటి నీటిని ఈ పొరల గుండా పారించినప్పుడు అది వడబోయబడుతుంది. ఈ నీరు చూడటానికి పరిశుభ్రంగా ఉన్నప్పటికీ కూడా దానిలో సూక్ష్మజీవులు, కరిగిన మలినాలు ఉంటాయి. కావున తాగడానికి ముందుగా నీటిని శుభ్రపరచడం చాలా అత్యంత ఆవశ్యకం. దీనికోసం నీటిని మరిగించడం ఒక మంచి పద్ధతి. ప్రపంచంలోని 25% జనాభాకు సురక్షిత త్రాగునీరు అందుబాటులో లేదు. తాగడానికి అనువుగా ఉన్న నీటినే తాగునీరు అంటారు. మురుగునీటి శుద్ధి కర్మాగారాలు నీటిని జలవనరులలోనికి విడుదల చేయటానికి ముందు వివిధ భౌతిక రసాయన ప్రక్రియలు చేస్తారు. అదేవిధంగా పురపాలక విభాగం నీటిని అనేక దశలలో శుద్ధి చేసిన పిమ్మట గృహావాసాలకు పంపిణీ చేస్తారు. నీటి వడపోత మలినాలను తొలగించడానికి చేపట్టే భౌతిక ప్రక్రియ మాత్రమే. అదేవిధంగా మన గృహ అవసరాలకు ప్రస్తుతం విరివిగా వినియోగిస్తున్నటువంటి ఫిల్టర్ క్యాండిల్ రకానికి చెందినది ఒక ఫిల్టర్. ఇది చాలామంది గృహ వినియోగదారులు వీటిని నీటిని మరిగించడం ద్వారా సురక్షిత నీటిని పొందుతారు. మరిగించడం వల్ల నీటిలో సూక్ష్మజీవులు నశిస్తాయి. అంటే భౌతికంగా మనము వడబోసి మలినాలను తొలగించి తర్వాత మరిగించడం ద్వారా సూక్ష్మజీవులను చంపివేసి సురక్షితమైనటువంటి నీటిని మనం స్వీకరించవచ్చు. నీటిని శుద్ధి చేసే విధానాలలో క్లోరినేషన్ అనేది సాధారణ రసాయన పద్ధతి. మనం ఇంతకుముందు భౌతిక పద్ధతులు చెప్పుకున్నాం. అదేంటంటే వడకట్టడం, తర్వాత మరిగించడం. ఇప్పుడు రసాయన పద్ధతి ఏంటంటే క్లోరినేషన్. ఈ పద్ధతిలో నీటికి క్లోరిన్ బిళ్ళలు లేదా బ్లీచింగ్ పౌడర్ కలిపి శుద్ధి చేస్తారు. ఇది నీరు కూడా ఒక రకమైనటువంటి క్లోరిన్ స్మెల్ వస్తుంది, బ్లీచింగ్ స్మెల్ వస్తుంది. నిర్దేశించినటువంటి మోతాదుకు మించి క్లోరిన్ బిళ్ళలు నీటిని శుద్ధి చేయడానికి వినియోగించకుండా జాగ్రత్త పడాలి. లేదంటే మళ్ళీ వేరే రకమైనటువంటి అనర్థాలు జరుగుతాయి. పరిశ్రమల విభాగాలలో చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి, కానీ అలా చేయట్లేదు. తద్వారా పారిశ్రామిక కలుషిత జలాలను నదులు సరస్సులలోనికి నేరుగా వదులుతున్నారు. అలా కాకుండా చేయాలి. అలా చేయాలంటే ఖచ్చితంగా చట్టాలను స్ట్రిక్ట్గా అమలు చేయాలి. ప్రతి పారిశ్రామిక ప్రాంతంలో మురుగు నీటి శుద్ధి కర్మాగారాల స్థాపన జరగాలి. ప్రతి వ్యక్తి తన స్థాయిలో నీటిని వృధా చేయకుండా ఉండాలి. తగ్గించడం అంటే రెడ్యూస్, తిరిగి వాడటం రీయూజ్, పునఃచక్రీయం రీసైకిల్ వంటి పద్ధతులను మనకు మంత్రం కావాలి. నీటిని తిరిగి వాడుకునేటప్పుడు బట్టలు ఉతుకుటకు, ఇతర గృహ సంబంధ అవసరాలకు వాడుకోవాలనే ఆలోచన చేయాలి. ఉదాహరణకు కూరగాయలు కడిగినటువంటి నీటిని తోట మొక్కలకు నీరు పెట్టడానికి ఉపయోగించవచ్చు. కాలుష్యం ఇకపై సుదూర దృగ్విషయం కాదు. ఇది మనందరి దైనందిన జీవితాలను ప్రభావితం చేస్తూ మన చుట్టూనే ఉంది. మనం మన బాధ్యతలను గుర్తించి పర్యావరణ స్నేహపూరిత విధానాలు అవలంబించకపోతే మనం భూగ్రహం మనుగడకు ప్రమాదం మనమే తెచ్చిపెట్టినట్లు అవుతుంది. పళ్ళు తోముకునేటప్పుడు కుళాయిని వదిలివేయటం ద్వారా చాలా నీరు వృధా అవుతుంది. కారుతున్న కుళాయి నుంచి ఒక సెకనుకు ఒక్కొక్క చుక్క వృధా అయినట్టయితే ప్రతి సంవత్సరం వేల లీటర్ల నీటిని మనం వృధాగా కోల్పోతాం. ఇదండి మనకి జల మరియు వాయు కాలుష్యం గురించి. తర్వాత నెక్స్ట్ నీరు గురించి ఇంకా పాయింట్లు కొన్ని ఉన్నాయి. ఇక్కడ నీటి గురించి మాట్లాడుకుంటాం అన్నమాట.